నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదులో ఆరు నెలలు కంప్లీట్ అయిపోయింది, ఇంకొక ఆరు నెలలు ఉన్నాయి. సో ధనుసు రాశి వారి పరిస్థితి రాబోయే ఆరు నెలల్లో ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోబోతున్నారు? ఏదన్నా రెండు ప్రధాన గ్రహాలు ఆధారంగా తీసుకుని వీళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మీ మాటల్లో వివరించండి.
తప్పకుండా అండి. గ్రహాలు కొన్ని కలుస్తుంటాయి, విడిపోతుంటాయి. అయితే ఇందులో మనకి ఇప్పుడు రీసెంట్గా కలవబోయే గ్రహాలు ఏ ఉన్నాయి అంటే, ఈ ధనుర్ లగ్నం లేదా రాశి నుంచి ధన తృతీయాధిపతి అయినటువంటి శని నాలుగులో ఉన్నాడు. ప్రస్తుతం వీళ్ళకి ఏంటంటే అర్ధాష్టమి శని నడుస్తుంది అని దీంట్లో ఉన్నటువంటి వీరికి జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ నాలుగున్నర నెలల పాటు వక్రించి శని శని వచ్చి రాహువుని కలు కలుస్తుంటాడు. కలవకపోయినా దాని దృష్టి వెనక్కి ఉన్నప్పుడు వాటి కాంబినేషన్ ఏర్పడుతూ ఉంటుంది. దీనివల్ల ఒక బెనిఫిట్ ఉందండి. రెండు బెనిఫిట్స్ ఉంటాయి, జాగ్రత్తలు కూడా ఉంటాయి. ఏమిటది అంటే, ఒకటి అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. అంటే ఇప్పుడు సర్వసాధారణంగా నేను ఏం చెప్తానంటే, ఎవరైనా సరే ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నారు, వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నారు, లేదా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, అర్ధాష్టమ శని సమయంలో చేయకండి అని చెప్తాను. స్లో డౌన్ అవుతుంది. అంటే ఏమి లేదు, అక్కడ ఏదో కొంపలు మునిగిపోతాయని కాదు. మేస్త్రి పని చేయడు, వాడు డబ్బులు ఇస్తే వాడు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు, ఇది వస్తున్నా అది వస్తున్నా అంటాడు, ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. Because of Saturn is the prolonging planet. అలాగే కోర్సెస్ చేసి చదువులు చదివే వాళ్ళకు కూడా కొంచెం ఏంటంటే విద్యార్థులకు కూడా కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ తగ్గడం, ఇవి జరుగుతూ ఉంటాయి సర్వసాధారణంగా అర్ధాష్టమ శనిలో. ఇంతకు మించి ఏమి ఉండదు అక్కడ. అయితే దీన్ని కొంచెం మనసుకు తీసుకొని కొంచెం ఎక్కువ బాధపడుతుంటారు, అయ్యో ఇలా అయిపోయిందంటని. దీనివల్ల నింద పొందడం, నాలుగులో శని ఉన్నప్పుడు ఏంటంటే కొంత నింద కూడా కలిగిస్తుంటాడు. అయితే ఇప్పుడు ఈ జూలై పదమూడవ తేదీ నుంచి ఈ ఆరు నెలలు చెప్పుకునేటువంటి విషయాల్లో పదమూడు నుంచి ఎప్పుడైతే శని వక్రిస్తున్నాడో ఇది పక్కాగా ఏం చేస్తాడంటే ఇక్కడ ఈ అర్ధాష్టమ శని ప్రభావాన్ని తగ్గిస్తాడు. ఎప్పుడైతే ఈ ప్రభావం తగ్గుతుందో రాహు శని ఇద్దరు మనకి, రాహు ప్రధానంగా ఇప్పుడు మనకి కుంభంలో ఉన్నాడు. ఆ కుంభంలో ఉండే రాహు మీదకి శని ప్రభావం, దీనివల్ల ఏమిటంటే కొంత రిలీఫ్, గతంతో పోల్చుకుంటే కొంత అమ్మయ్య నాకు కొంచెం మానసికంగా కొంత స్ట్రెస్ తగ్గింది, కొంచెం పనులు మూమెంట్ అవుతున్నాయి, ఇవి వీళ్ళు చూస్తారు. ఇది ఎప్పటి వరకు? నవంబర్ పద ఇరవై ఎనిమిదో తేదీ వరకు. నవంబర్ ఇరవై ఎనిమిది దాటిందంటే మళ్ళీ స్ట్రైట్ అయిపోతాడు శని. సో అక్కడి నుంచి మళ్ళీ అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. ఆ సమయం నుంచి మాత్రం మరలా వీరు ఎడ్యుకేషన్ కానివ్వండి, తల్లిగారి ఆరోగ్యం విషయంలో కానివ్వండి, ఏదైనా ఒక ల్యాండ్కి మనం ఇప్పుడు ఎలాంటి కన్స్ట్రక్షన్ ఒకటే కాకుండా మనం ఏదైనా భూమి కోసం ధనం ఇస్తున్నాం. ఒక్కోసారి ఏమవుద్ది, మనం కరెక్ట్ పర్సన్ ఎంచుకోకపోతే వాళ్ళు ధనం తీసుకుంటారు, రిజిస్ట్రేషన్ చేయరు, ఇదిగో అంటారు అదిగో అంటారు, పేపర్లు అక్కడ ఉన్నాయంటారు ఇక్కడ ఉన్నాయంటారు. పర్టికులర్గా పేపర్స్ మొత్తం పర్ఫెక్ట్గా చూసుకొని అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి నిర్ధారణ తీసుకొని అన్నీ క్లియర్గా ఉన్నాయి అన్నప్పుడు పెద్ద మనిషిని మధ్యలో పెట్టుకొని చేయాలి ఎప్పుడు కూడా ట్రాన్సాక్షన్స్. లేకపోతే ఇవాళ రేపు రోజులు బాగాలేవు, మనకు తెలియదు కదా. సో అందుకని అర్ధాష్టమ శని నడిచేటప్పుడు ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇది మెయిన్గా చూసుకోవాలి. శనివారాలు అస్సలు చేయకూడదు వీళ్ళు. సాటర్న్ నాలుగులో ఉన్నప్పుడు శనివారం ఈ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా జాయిన్ అవ్వడం, కోర్సెస్లో జాయిన్ అవ్వడం కానీ, తల్లిగారి ఆరోగ్యం విషయంలో సాటర్డే ఏదో అయింది తల్లిగారికి కొంచెం అనీజీగా ఉంది, నెగ్లిజెన్సీ చేయకూడదు, ఎందుకంటే దాని ప్రభావం ఆ రోజే చూపిస్తుంది. ఇవి ప్రధానంగా చూసుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మూడో స్థానంలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నప్పుడు ధైర్య పరాక్రమాలు పెరుగుతాయి. అంటే మనం మొండిగా కొన్ని పనులు చేయడానికి గ్రహాలు తోడ్పడతాయి అన్నమాట.
సో ఏం జరిగినా పర్వాలేదు, ముందుకు వెళ్ళిపోదాం,
ముందుకెళ్దాము, ఏదైతే అది అయిందనేటువంటి ఒక మొండి ధైర్యాన్ని ఇస్తుంది. ఒక సామెత ఉంటుందండి, రాజు కంటే మొండోడు గొప్పట, మీరు వినే ఉంటారు.
అవునవును.
అంటే మొండివాడు మొండివాడు ఏంటంటే నేను అవ్వాల్సిందే కూర్చుంటాడు. సో ఆ మొండితనాన్ని ఇస్తుంది. ఇక మిగతా మనకి ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇవన్నీ ఏంటంటే కొంచెం మధ్యవర్తిత్వంగా, ఆన్లైన్ త్రూగా, ఇటువంటి వాటి త్రూగా వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ గ్రోత్స్ అవి పెరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ సింహంలో కేతు ఉన్నాడు వీళ్ళకి. సో దీనివల్ల ఒక పాజిటివ్ ఏంటి, జాగ్రత్త ఏమిటి అంటే, ఒకటేమో పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, భగవత్ అనుగ్రహం కలగడం, ఇవన్నీ నైన్త్ హౌస్. కాకపోతే కాస్త తండ్రితో దూరంగా అవ్వడం, తండ్రి దూరంగా వెళ్ళడం, లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్లో కొంతవరకు కొన్ని విషయాలు వీళ్ళకి బ్రేక్స్ అవ్వడం, హయ్యర్ ఎడ్యుకేషన్లో పెద్ద మొత్తంలో ఏదైనా మనం మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈ పర్టికులర్ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఉంటే సరిపోతుంది. అయితే ఈ సిక్స్ ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ప్లా ఏవైతే మనకి బాగా ఎక్కువగా రిజల్ట్ ఇచ్చే ప్లానెట్స్ ఏంటంటే శని, రాహువు, గురువు, కేతువు. సో ఈ రాహుకేతువుల గురించి, శని గురించి మనం చెప్పుకున్నాం. గురువు సప్తమంలో ఉన్నాడు. సో సప్తమంలో ఉండే గురువు ఆల్మోస్ట్ అక్టోబర్ నుంచి అష్టమంలోకి వచ్చి మళ్ళీ వక్రించి సప్తమంలోకి వెళ్తాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి వివాహ సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో, వివాహం కోసం చేసే ప్రయత్నం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ సక్సెస్ అవుతాయి. ఇంకా దాని గురించి పెద్దగా భయపడాల్సిన పని అయితే ఏమీ లేదనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది ఇక్కడ.
సో ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు వీళ్ళకి?
ఒకటేనండి, ఎప్పుడైనా సరే ఎనీ లగ్న ఎనీ రాశి ఈ వ్యాపారమే అనేటువంటిది కాకుండా వాళ్ళ పర్సనల్ చార్ట్ తీసుకోవాలి. అంటే గోచారం అనేది కొంత చూపిస్తుంది. అంటే ఎలాగా, ఇప్పుడు ధన తృతీయాధిపతి ఒక్కడే అయ్యాడు, సో ఏంటి మీడియేటింగ్ అని అంటాం. లాభాధిపతి శుక్రుడు అయ్యాడు, కాకపోతే షష్టమాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు. సో ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. సో వీళ్ళకి ఎవరు రాజయోగకారకుడు అంటే గురువు, మనకి గురువు రాజయోగకారకుడే లగ్న చతుర్థాధిపతి, అండ్ రవి రాజయోగకారకుడే. కాంబినేషన్ బట్టి మనం చెప్పుకోవాలి. రవి గురువులు కలిశారు ఉదాహరణకి కన్స్ట్రక్షన్ లేదా లేకపోతే మెడికల్ రిలేటెడ్, ఎందుకంటే భాగ్యాధిపతి చతుర్థ భాగ్యాధిపతులు టీచింగ్ రిలేటెడ్ ఇట్లా ఇస్తాడు. లేదు మీకు ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మనం తీసుకోవాల్సింది అసలు శని భగవానుడు ఎవరు ఎవరి రూపంలో ధనాన్ని ఇచ్చే కారకత్వం పొందున్నాడు. ఇప్పుడు ఒక తల్లికి నలుగురు పిల్లలు పుడతారు, ఒకే తల్లిదండ్రులు పుట్టారు కదండి, ఒకలాగే ఉండాలని రూల్ లేదు, వాళ్ళ రూపురేఖలు వేరు.
అవును.
వాళ్ళ అలవాట్లు వేరు, వాళ్ళ బిహేవియర్ వేరు, ఎట్ ఏ సేమ్ టైం వాళ్ళ చదువులు వేరు, వాళ్ళ జీవితాలు వేరు. అదేమిటంటే ఒకరికే పుట్టారుగా ఒకలాగా ఎందుకు లేరంటే ఉండరు అంతే. అలాగే ఒకే లగ్నంలో అందరూ పుట్టినా, అందరూ ధనుసు లగ్నంలో పుట్టినా, ధనుసు రాశిలో పుట్టినా వాళ్ళ ధనాధిపతి ఉండే సంబంధం బట్టి, వాళ్ళకి నడుస్తున్న మహాదశలను బట్టి, వాళ్ళకుండే రాజయోగాలను బట్టి వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. అంటే ధనాధిపతి మంచి స్టేజ్లో ఉన్నాడు. ఇప్పుడు శని వెళ్ళి ఉదాహరణకి ఏ శుక్రుడితోనో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ధనయోగం పట్టేస్తుంది. బుధుడితో కనెక్ట్ అయ్యాడు, విపరీతమైన ధనయోగం పడుతుంది. అయితే ఇక్కడ ఏంటి, వీళ్ళకి వ్యాపారంలో రాణిస్తారా ఉద్యోగంలో రాణిస్తారా అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ వ్యాపారమే అనుకోండి, ఉదాహరణకి ఉద్యోగం కాదు వ్యాపారమే, మీడియేటింగ్ చేయాలి. ఇప్పుడు కూడా డైరెక్ట్గా ప్రోడక్ట్ వీళ్ళు అమ్మకూడదు. ఇప్పుడు జొమాటో ఉంది, డైరెక్ట్గా అది వాడి ప్రోడక్ట్ కాదు, అది ఇప్పుడు మధ్యలో ఉండి మనకి ఇస్తున్నాడు జొమాటో, అమెజాను ఇవన్నీ.
అవును.
ఎందుకంటే మధ్యవర్తి మూలంగా ధనం వచ్చే యోగం. దీంతోపాటు ఎప్పుడైనా మనం వ్యాపారం చేయాలంటే వీనస్ అండ్ జు ముఖ్యంగా ఈ లగ్నానికి వీనస్ అండ్ మెర్క్యూరీ. మెర్క్యూరీ సహజంగానే వ్యాపారకారకుడు. బుధుడు బాగున్నాడు, ఆ రైట్ వ్యాపారం కలిసి వస్తుంది. అట్లా చూసుకుంటే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. అయితే వీళ్ళకి వ్యాపార యోగాలు బాగా సాగాలి అంటే కనుక లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః. ఎందుకు అంటే ఇక్కడ సహజంగానే ఎవరికైనా ఈ మంత్రం పనిచేస్తుంది, కానీ వీరికి షష్టమ లాభాధిపతి అవుతాడు శుక్రుడు. అంటే పూర్వజన్మ కర్మని పూర్తిగా ఇచ్చే గ్రహం ఎవరున్నారంటే వీనస్. అందుకే ఎనీ ధనుర్లగ్నం మీరు తీసుకోండి, అంటే మీడియాస్లో వర్క్ చేయడం ఇవన్నీ కూడా వీళ్ళకి వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే థర్డ్ హౌస్ is media అనమాట, మీడియాస్ ధనుర్లగ్నం వరకు. శుక్రుడు షష్టమా
సో నాది ధనుర్లగ్నమే, మీడియాలో ఉన్నాం ప్రస్తుతం, నాకు కోరిలేట్ అవుతున్నారు ఇప్పుడు నేను.
మీది ధనుర్లగ్నం మర్చిపోయా, రైట్. అయితే శుక్రుడు షష్టమాధిపతి అయినందుకు స్త్రీ శాపాలు ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి. అందుకని ఏంటంటే వీళ్ళు వివాహ జీవితం మీద పడుతుంది ఎఫెక్ట్ ఎక్కువగా, స్త్రీ మూలకంగా ఎఫెక్ట్ పడుతుంది. ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటే ధనుర్లగ్నం వారికి ఈ ఆరు నెలలు ఉండేటువంటి ఇది బాగుంటుందని చెప్పుకోవచ్చు మనం.
ఓవరాల్గా ధనుసు రాశి వారికి రాబోయే ఆరు నెలలు ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.